నమస్తే, welcome to I N B news. ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ బస్వరాజ్ కుమార్ ఆధ్వర్యంలో శాంతినగర్ వెల్ఫేర్ సొసైటీ వారి కృషి మేరకు శాంతినగర్ నుండి మర్రి వెంకటయ్య కాలనీ పోవు రోడ్డు మర్రి వెంకటయ్య కాలనీ రోడ్డు నెంబర్ నాలుగులో సిమెంట్ రోడ్డు పనుల నిమిత్తం కార్పొరేటర్ మరియు society president Marupaka Sudhakar Reddy, secretary Madipalli Venu, Ponna Nagaraju, Mogili Surender, Kadari Buchireddy, Ache Madhu, Boyidi Prasad, Gulla Subhash, కార్యవర్గ సభ్యులు మరియు సంఘ సభ్యులు, కాలనీ వాసులందరూ పాల్గొని కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించుటకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ శ్రీ బసవరాజ్ కుమార్ గారికి మరియు వరంగల్ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రివర్యులు కొండా సురేఖ, కొండా దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
శాంతినగర్ వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో డెవలప్మెంట్లో భాగంగా మన మంత్రివర్యులు సురేఖ గారి వారి ఆధ్వర్యంలో మన కార్పొరేటర్ గారు బసవరాజ్ కుమార్ స్వామి గారి వారి ఆధ్వర్యంలో రోడ్ రోడ్ నెంబర్ ఫోర్లో మర్రి వెంకటయ్య కాలనీ రోడ్ నెంబర్ ఫోర్లో రోడ్ రోడ్ వేయడం కొరకు శంకుస్థాపన కొబ్బరికాయ కొట్టడం జరిగింది. వీరికి మా శాంతినగర్ వెల్ఫేర్ సొసైటీ తరఫున మన కార్పొరేటర్ గారికి ధన్యవాదాలు. అన్నగారు మాకు ఎప్పుడు ఇలా అందుబాటులోనే ఉంటున్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో కుమార్ అన్న ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటున్నారు. ఇలాగే ఉండాలని మేము కోరుకుంటూ మంత్రివర్యుల గారికి, కార్పొరేటర్ గారికి మా కాలనీ తరఫున, మా సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఈరోజు మా ఇరవై రెండు డివిజన్లో మరియు కాలనీ రోడ్ నెంబర్ నాలుగు మరియు మన మెయిన్ రోడ్లో ఈ భాగంలో ఆరు లక్షలతోని మన స్థానిక మన ఎమ్మెల్యే అయినటువంటి మంత్రివర్యులు కొండా సురేఖ వారి ఆధ్వర్య ఆదేశం మేరకు ఇక్కడ ఈరోజు కాలనీవాసులో రోడ్డు నెంబర్ నాలుగులో సీసీ రోడ్డు వేయడానికి కానీ శంకుస్థాపన చేయడం జరిగినది. దానికి కొండ మా మా కొండా సురేఖ మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మన ఇరవై రెండు డివిజన్లో అభివృద్ధి పథంలో ముందు ముందుకు మనకు అన్ని రకాల సహకార సహకారాలు కమిషనర్ గారితో కానీ మేయర్ గారితో కానీ చేపించి మన యొక్క ఇరవై రెండు డివిజన్కు ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతున్నది కొండా దంపతులు. వారికి ప్రత్యేకంగా కాలనీ వాసులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీ కాలనీ వాసులు కూడా నేను ప్రత్యేకంగా, ఎందుకంటే ఒక యూనిటీ, ఒక స్వచ్ఛందంగా ఒక సొసైటీ ఏర్పాటు చేసుకొని ఒక ఐక్యతగా ఉండి మీరు కూడా రోజు మీ వల్ల అంటే ఇట్లా ఉండడం వల్ల కూడా ఇక పనులన్నీ ఏ పనులైనా జరుగుతాయని నేను చెప్తున్నాను. అలాగే ఇంకా కొన్ని కాలనీ ఇప్పుడు మళ్ళీ మినిస్టర్ గారు మంత్రి గారితో ఒక రెండు మూడు కోట్లతోని వర్కులు కూడా ఓపెనింగ్ ఉన్నది అతి త్వరలో. రేపు ఎల్లుండో ఆయనకి డేట్ డిసైడ్ కాలే. మీరు అందరూ భాగస్వామ్యమై మేడం గారికి స్వాగతం పలకాలి. ఎందుకంటే మనకు రెండు మూడు కోట్లు వర్కులు పెట్టాలి కాబట్టి మేడం గారికి, మేయర్ గారికి, మన మంత్రి గారు సురేఖ మేడం గారికి, మేయర్ గారికి, అలాగే అందరూ వస్తారు కాబట్టి అందరికీ స్వాగతం పలికి మనం వాళ్ళకి Thanks, welcome welcome చెప్పి వర్క్ కాబట్టి అది ఆ డేట్ నేను చెప్తా. అందరికీ కూడా ఇప్పుడు మనం ఇంకా మెయిన్గా బ్యాంకాల్లో కుమార ఇంటికాడ కూడా వర్షం పడితే మనకి బాగా ఇబ్బంది ఉన్నది. అమ్మో, అది వర్షం పడడం వల్ల చాలా మునిగిపోతుంది. దానికి కూడా ప్లాన్ ఎనభై లక్షలతో పెట్టామండి. అది కూడా మేడం గారి దృష్టికి తీసుకెళ్ళాం. అది కూడా అది సీఎండీ పంపారు. అది కూడా వెంటనే శాంక్షన్ అవుతుంది. ఆ రోజు మేడం గారు రాగానే మేడం గారి దృష్టికి కూడా తీసుకుపోయి మళ్ళీ ఒకసారి వినియోగం చేద్దాం. ఎందుకంటే వెంటనే ఆడ శాంక్షన్ అమలు పరచడానికి కోసం కూడా మేడం గారి దృష్టికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. మా అందులో అంతా అది లేట్ అవుతుందని ఒక యాభై లక్షలు కూడా పెట్టినాం, మళ్ళీ మళ్ళీ పెట్టినాం మేడం గారితో. అది కూడా అది అది వస్తే అది కూడా ఇమీడియట్లీ స్టార్ట్ స్టార్ట్ చేసి తర్వాత దానికి రోడ్ వేస్తామని నేను ఈ ఈ విషయంలో చెప్పగలుగుతున్నాను.